హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం టేస్టీగా ఈజీగా గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. ఇందుకోసం ముందుగా మనం ఒక పావు కేజీ వంకాయల్ని లేతవి తెచ్చుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని ఇలాగా బాగా సన్నగా తరుక్కోవాలి. నేనైతే కట్టర్తో కట్ చేశాను, మీరు చాపర్లో కూడా చేసుకోవచ్చు. అలాగే ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే రెండు చెంచాల కారం, తగినంత ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకుని మొత్తం ఈ ఉల్లి మిశ్రమాన్ని బాగా కలుపుకుని ఇలాగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా తెచ్చిపెట్టుకున్న మన వంకాయల్ని శుభ్రంగా చేసుకుని ఇలాగా నాలుగు ముక్కల కింద కట్ చేసుకోవాలి. అంటే పూర్తిగా కట్ చేయకుండా ఇలాగా గుత్తిలాగా ఉంచేసుకోవాలి వంకాయని. చూసారా, ఇలాగనమాట. అలాగే మనకి ఈ వంకాయలు కట్ చేసినప్పుడు ఆ నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసుకుంటే వంకాయ నల్లబడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ వంకాయలకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లి మిశ్రమంతో బాగా స్టఫ్ చేసుకోవాలి. బాగా లోపలికంటూ కూరుకుంటే చక్కగా, అంటే వంకాయకి కూడా ఉప్పు కారం అన్నీ పట్టి మంచి టేస్టీగా వస్తుందన్నమాట. చూసారా, ఇలాగా పూర్తిగా లోపలికంటూ స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని అందులో ఒక నాలుగైదు స్పూన్లు నూనె వేసుకుని నూనెలోనే మగ్గనివ్వాలి. నీళ్ళు వేస్తే టేస్ట్ బాగోదు. సో ఈ నూనెలో అన్నీ కూడా వంకాయలన్నింటినీ వేసేసుకుని అందులో మిగిలిన ఈ ఉల్లి మిశ్రమం ఉంది కదా, దాన్ని ఇలాగా వేసేసుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచితే వంకాయ లేత వంకాయ కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. చూసారా ఎంత బాగుందో. తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం మూత పెట్టకుండా ఒక ఐదు నిమిషాలు ఉంచితే ఇంకా కూర రెడీ అయిపోతుంది మనకి గుత్తి వంకాయ కూర. చూసారా ఎంత బాగుందో. తర్వాత ఇందులో పైన మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుని తర్వాత ప్లేట్లోకి తీసుకుని పైన వేపిన జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుంది. మరి మీకు ఈ వంకాయ కూర కనుక నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.